Delhi liquor scam అనూహ్య మలుపులు తిరుగుతోంది. ఈడీ తనపై ముందస్తు చర్యలు తీసుకోకుండా ఆదేశాలివ్వాలని ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించిన arvind kejriwal పిటిషన్పై వాదనలు ప్రారంభమయ్యాయి. ఈ కేసులో సీఎం కేజ్రీవాల్ ప్రమేయంపై ఏమైనా ఆధారాలుంటే మధ్యాహ్నంలోగా తమకు సమర్పించాలని ఈడీ అధికారులను కోర్టు ఆదేశించింది. ఈ విషయమై ఈడీ స్పందిస్తూ తమ వద్ద తగిన ఆధారాలున్నాయని బదులిచ్చారు. లిక్కర్ కేసులో సీఎం కేజ్రీవాల్పై నమోదు చేసిన అభియోగాలకు సంబంధించిన సాక్ష్యాలను ఇంతవరకు ఆయనకు ఎందుకు వెల్లడించలేదని, ఏ ఆధారాలతో ఆయనను పిలిపించారో అవి వెల్లడించాల్సిన అవసరముందని హైకోర్టు పేర్కొంది. ఈడీ తాజా సమన్లు జారీ చేసిన నేపథ్యంలో సీఎం కేజ్రీవాల్ తనకు ఈడీ నుంచి ముందస్తు రక్షణ కల్పించాలని కోర్టును అభ్యర్థించారు. జస్టిస్ సురేష్ కుమార్ కైత్, జస్టిస్ మనోజ్ జైన్ ద్విసభ్య ధర్మాసనం ఈ పిటిషన్ను విచారిస్తోంది. తమ క్లయింట్ కేజ్రీవాల్ ఈడీ విచారణకు హాజరవుతారని, ఆయనకు ముందస్తు రక్షణ ఇవ్వాలని న్యాయవాది అభిషేక్ సింఘ్వి హైకోర్టుకు తెలిపారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి శివ లైవ్ లో అందిస్తారు. శివ, చెప్పండి, ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి సీఎం కేజ్రీవాల్ ప్రమేయం పైన ఏదైనా ఆధారాలుంటే మధ్యాహ్నంలోగా సమర్పించాలంటూ కూడా ఈడీని ఆదేశించింది హైకోర్టు. అదేవిధంగా కేజ్రీవాల్ కి సంబంధించిన పిటిషన్ అయితే దీనికి సంబంధించిన వాదనలు ప్రారంభమయ్యాయి. అసలు ఈ వాదనలు ఏ విధంగా జరుగుతుంది, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
రేఖ, ఈరోజు arvind kejriwal ఈడీ ముందు హాజరు కావాల్సి ఉంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ సంబంధించి 21వ తేదీన ఈడీ ముందు హాజరు కావాలంటూ కూడా ఈడీ నోటీసులు జారీ చేసింది. అయితే ఈరోజు సుప్రీంకోర్టును ఆశ్రయించారు, సారీ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. ఏదైతే ఈడీ నోటీసులు జారీ చేస్తుందో ఆ నోటీసులకు అటెండ్ కావడానికి నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ ముందస్తు ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలి, అరెస్ట్ చేయకుండా ఆ ఈడీకి ఆదేశాలు ఇవ్వాలంటూ కూడా ఈరోజు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దానికి సంబంధించి మధ్యాహ్నం వాదనలు ప్రారంభమయ్యాయి. ఇటు మొత్తం అంటే ఈడీ సమన్లకు మీరు స్పందించారని కోర్టు arvind kejriwal తరపు వాదనలు వినిపిస్తున్న అభిషేక్ మను సింఘ్విని కోర్టు ప్రశ్నించింది. అభిషేక్ మను సింఘ్వి మాట్లాడుతూ కూడా ఈడీ సమన్లన్నింటికి మేము సమాధానం ఇచ్చామని, ముఖ్యమంత్రి హోదాలో కేజ్రీవాల్ వ్యక్తిగత హోదాలో ఆయనకు హాజరు కాలేకపోయారు, ఆ సమన్లు మాత్రం జారీ చేశారా అని అడిగారు. మొత్తంగా ఎన్నికల మధ్య మార్చి 16న కొత్త సమన్లు జారీ అయ్యాయని, కేజ్రీవాల్ పార్టీ జాతీయ కన్వీనర్ అని, దర్యాప్తు సంస్థ 8 నెలలు వేచి ఉంటే మరో 2 నెలలు వేచి ఉండవచ్చని కేజ్రీవాల్ తరపు న్యాయవాది అన్నారు. 2020 నుంచి ఈ కేసు అయితే కొనసాగుతుంది. ప్రజెంట్ ఏదైతే ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికలు ముగిసే వరకు కూడా ఎటువంటి అరెస్టు చేయకుండా లోక్సభ ఎన్నికల వరకు ఆదేశాలు ఇవ్వాలనేది ప్రధానంగా హైకోర్టును ఆశ్రయించారు. అంటే కేజ్రీవాల్ తరపున న్యాయవాది మను సింఘ్వి తన వాదనలు వినిపిస్తున్నారు. గతంలో కూడా అనేక నోటీసులు జారీ చేశారు. కానీ ఎటువంటి ఆధారాలు లేకుండానే నోటీసులు జారీ చేస్తున్నారనేది ప్రధానంగా అభిషేక్ మను సింఘ్వి తన వాదనలు అయితే వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే గత ఏడాది నుంచి సమన్లు పంపుతున్నప్పుడు ముందస్తు బెయిల్ దాఖలు చేయకుండా మిమ్మల్ని ఎవరు ఆపారని ఢిల్లీ హైకోర్టు కేజ్రీవాల్ తరపున న్యాయవాదిని కూడా ప్రశ్నించారు. అంటే కేజ్రీవాల్ అరెస్ట్ చేయాలనుకుంటున్నారా అని కోర్టు ఈడీని ప్రశ్నించింది. ఇక అంటే మెటీరియల్ ఉందా లేదా అనేది ప్రశ్నించారు. దానికి సంబంధించిన ఏదైతే arvind kejriwal సంబంధించి ఎగ్నెస్ట్ గా ఏవైతే ఆధారాలు ఉన్నాయో ఆధారాలు కూడా మా దగ్గర ఉన్నాయంటూ కూడా ఈడీ సమాధానం చెప్పింది. అంటే ఢిల్లీ ముఖ్యమంత్రి arvind kejriwal హోదాలో, ఆయన హోదాలో ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి అంటే వ్యక్తిగత హోదాలో సమన్లు పంపుతున్నట్లు హైకోర్టుకు ఈడీ స్పష్టం చేసింది. అంటే ఇద్దరి వాదనలు కొనసాగుతున్నాయి, వాద ప్రతివాదనలు కొనసాగుతున్నాయి. కానీ ఫైనల్ గా కోరేది ఒకటే, ఏదైతే విచారణకు హాజరు కావడానికి నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ ఎటువంటి చర్యలు తీసుకోకుండా అరెస్ట్ అనేది చేయకుండా ఆదేశాలు ఇవ్వాలనేది arvind kejriwal హైకోర్టును ఆశ్రయించారు. ఆశ్రయించిన నేపథ్యంలో ఈ రోజు ఈ వాదనలు కొనసాగుతున్నాయి. అయితే లోక్సభ ఎన్నికల వరకు అరెస్టు చేయకుండా రక్షణ కల్పించాలనేది ప్రధానంగా arvind kejriwal కోరుతున్నారు.
Yes Shiva.
అంటే ఈడీ సమన్లు ప్రత్యేకమైనవి అయినప్పటికీ కూడా ఇది ఎన్నికల సమన్లని కేజ్రీవాల్ తరపు న్యాయవాది తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా చూసుకుంటే అంటే ఎన్నికల సమయం దగ్గర పడుతున్నప్పుడు కల్లా ఈ ఈడీ సమన్లు అనేవి రోజు రోజుకు పెంచుతున్నారు. ఈ నేపథ్యంలోనే అరెస్టు చేయకుండా ఆదేశాలు ఇవ్వాలనేది ప్రధానంగా arvind kejriwal తరపున అయితే వాదనలు కొనసాగుతున్నాయి. రేఖ,
రైట్ శివ, అయితే ఈ లిక్కర్ కేసులో సీఎం కేజ్రీవాల్ పై నమోదు చేసిన ఈ అభియోగాలకు సంబంధించి ఇప్పటి వరకు అయితే వ్యక్తిగతంగా ఆయన విచారణకు హాజరు కావాల్సిందిగా ఇంతకుముందు 8 సార్లు నోటీసులు పంపించారు. కానీ ఏ ఒక్కసారి కూడా కేజ్రీవాల్ అయితే ఆ విచారణకు హాజరు కాలేదు. తాజాగా 9వ సారి కూడా నోటీసులు పంపించారు. ఇప్పుడు ఈడీ చెబుతున్న వర్షన్ ఏంటి అంటే మేము వ్యక్తిగతంగా ఇచ్చాము అంటున్నారు. కానీ ఆయన చేసిన ఏదైతే అభియోగం మోపబడిందో లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి ఆయన సీఎంగా ఉన్నప్పుడే ఇదంతా జరిగింది కాబట్టి మరి సీఎం హోదాలో ఆయనకు నోటీసులు ఎందుకు ఇవ్వలేదు అనుకోవచ్చు?
సీఎం హోదాలో ఇప్పటి వరకు చెప్తున్న వాదన ప్రకారం వ్యక్తిగతంగా మాత్రమే ఇచ్చాము, సీఎం హోదాలో ఇవ్వలేదు అనేది మీడియా అధికారులు తెలుపుతున్నారు. కానీ ఇక్కడ రాజకీయంగా ఎదుర్కోలేక రాజకీయ కక్ష సాధింపు ధోరణిలోనే దర్యాప్తు సంస్థలను వినియోగించి నరేంద్ర మోడీ ఈ విధంగా నోటీసులు పంపించి విచారణ పేరుతో అరెస్ట్ చేయాలని చూస్తున్నారనేది ప్రధానంగా ఇటు ఆమ్ ఆద్మీ పార్టీ సంబంధించి. కానీ ప్రజెంట్ ఇప్పుడు వాదనలు జరుగుతున్న సందర్భంలో arvind kejriwal తరఫున వాదనలు వినిపిస్తున్న మను సింఘ్వి కూడా తన వాదనలు వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కానీ ఫర్దర్ గా ఈ నోటీసులు ఇచ్చినా వెళ్ళడానికి, అంటే గతంలో ఇచ్చిన నోటీసులకు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రౌజోని కోర్టు అటెండ్ అయ్యారు. ఆ తర్వాత మళ్ళా నోటీసులు జారీ చేశారు. ఈ నోటీసులను ఆల్రెడీ కోర్టులో బెయిల్ మంజూరైంది కాబట్టి ఈడీ నోటీసులకు మేము రామంటూ కూడా 18వ తారీఖున రిటర్న్ ప్రత్యుత్తరం రాశారు. మళ్ళీ ఈ రోజు విచారణ కావాల్సి ఉంది. కానీ అరెస్ట్ చేయకుండా ఉంటే నేను వస్తాననేది ప్రధానంగా ఈ పిటిషన్ యొక్క సారాంశంగా మనకు తెలుసు. కానీ ప్రతిబంధనలు కొనసాగుతున్నాయి. ఈడీ విచారణకు హాజరవుతాను, కానీ అరెస్ట్ చేయకుండా లోక్సభ ఎన్నికల వరకు కూడా తనకు ఉపశమనం కల్పించాలని ప్రధానంగా arvind kejriwal తరపున మను సింఘ్వి వాదనలు వినిపిస్తున్నారు. Rekha.
Right, thank you Shiva, thanks for the details.